మనిషికి ఏది కావాలన్నా దొరుకుతుంది, కానీ దక్కించుకోలేడు. కారణం ఏమిటంటే కర్మ. మనం ఒక మంచి పని చేస్తే మంచి జరుగుతుంది, అలాగే చెడ్డ పని చేస్తే చెడు జరుగుతుంది. ఇది బేసిక్ ప్రిన్సిపల్. ఆధ్యాత్మిక గ్రంథాల్లో అన్నదానం కాన్సెప్ట్ని దానికోసమే పెట్టారు. ఎవరు మీ నుండి ప్రయోజనం పొంది ఆనందం వ్యక్తం చేస్తారో వారి నుండి కొంత శక్తి విడుదలవుతుంది. అది మీ ఉన్నతికి దోహదపడుతుంది. మీలో ఉండే శక్తి మీకు తెలియకపోవడం వల్ల మీరు బాహ్యంగా ఉండే శక్తితో మీకు కోర్కెలను చెప్పి వాటిని సార్థకం చేసుకుంటున్నారు. అనంత విశ్వం మనలోనే ఉంది. మీరు కళ్ళు మూసుకున్న తర్వాత మీ నుదురు మధ్యభాగంలో కనిపించే శూన్యం, బయట విశ్వంలో ఉండే శూన్యం ఒక్కటే. టెలిస్కోప్లు, శాటిలైట్లు పెట్టి జియోమెట్రిక్ ప్యాటర్న్స్ని చూస్తున్నారు, శబ్దాలను రికార్డ్ చేస్తున్నారు. కానీ వేల సంవత్సరాలకు ముందే అణువు నుంచి అనంతం వరకు శోధన ఎలా చేశారు అని మీకెప్పుడైనా అనిపించిందా? ఆ సమాచారాన్ని నాలుగు వేదాల్లో, మరెన్నో ఆధ్యాత్మిక గ్రంథాల్లో పొందుపరచడం జరిగింది. వాటిని ప్రస్తుతం డీకోడ్ చేసి మందులు తయారు చేస్తున్నారు, కొత్త టెక్నాలజీని ఆవిష్కరిస్తున్నారు. అసలు మనకు అర్థం కాని ఎన్నో విషయాలు గ్రహమండలాలను లెక్కించి ఎప్పుడు గ్రహణం పడుతుంది, ఎప్పుడు పౌర్ణమి వస్తుందని మన ఋషివంశం ఎలా చెప్పగలిగింది అని మీకెప్పుడైనా సందేహం వచ్చిందా? దేవతా విగ్రహాలకు పర్టిక్యులర్ రూపాన్ని ఎలా ఇచ్చారో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో సచ్చక్రాలు శరీరంలో ఏ భాగంలో ఉంటాయి, వాటిని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, కుండలిని మహాశక్తి మేల్కొంటే ఏం జరుగుతుంది, మన బ్రెయిన్ ఉండే పవర్ ఏమిటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రపంచంలో దేనినైనా చూసే శక్తి మీలో ఉండే మనోనేత్రానికి ఉంది. నిజానికి మనిషి తన బుర్రని ఒక శాతం కంటే తక్కువ వినియోగిస్తున్నాడు. మీ బుర్రని మీరు గాని కనీసం పది శాతం వినియోగిస్తే బ్రూస్లీ కంటే స్పీడ్గా మీ శరీర భాగాలను తిప్పవచ్చు. ఒక వ్యక్తి ఏమనుకుంటున్నాడో క్షణంలో పసికట్టే శక్తి మీకు వస్తుంది. అయితే ఆ శక్తిని ఎలా సంపాదించాలి అనేది ఇక్కడ ప్రశ్న. దీనికోసం నవవిధ భక్తి మార్గాలున్నాయి. ఇక్కడ భక్తి అనేది ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే, మనసు మరియు బుద్ధి ఏకం చేయడానికి భక్తి అనే ఆలోచన సహాయపడుతుంది. మనసును పవిత్రం చేస్తుంది. ఎప్పుడైతే నియమాలు పెట్టుకుంటామో మనసు ఏకాగ్రమవుతుంది. ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో మన రెండు ముక్కురంధ్రాలు ఒకేలా పనిచేస్తాయి. ఆ సమయంలో శక్తి శరీరంలో సునాయాసంగా తిరగడానికి సహాయపడుతుంది. ఈ అనంత విశ్వంలో చాలా రకాల ఆకారాలు ఉన్నాయి. ఒక్కో ఆకారంలో ఉండే శక్తి ఒక్కో పనిని చేస్తుంది. ఇదంతా ఋషులు మనోనేత్రంతో దర్శనం చేసి ఆ శక్తిని సర్వమానవాళి వినియోగించుకోవాలనే ఉద్దేశంతో వాటిని క్రియాయోగం, ధ్యానయోగం, హఠయోగం, మంత్రసాధన, నామజపం, ఉపాసన, పర్యపాసన ఇంకా ఇతర పద్ధతుల్లో వాటిని వివరించడం జరిగింది.
ఇందులోనే విజువలైజేషన్, పాజిటివ్ అఫర్మేషన్స్ని కూడా ఉంచడం జరిగింది. ఇందులో కొన్నింటిని మాత్రమే మనకి the secret book, open pro టెక్నిక్స్లో మరియు ఆల్కెమిస్ట్ బుక్స్లో రాయడం జరిగింది. వాస్తవానికి ఆ పుస్తకాల్లో రాసిన దానికంటే అద్భుతాలను మనం చెయ్యవచ్చు. ఈ అనంతమైన శక్తిని యాక్సెస్ చెయ్యాలి అనుకుంటే ముందు మనలో ఉండే పీనియల్ గ్లాండ్, అదే మన మూడవ కను తెరిపించాల్సి ఉంటుంది. ఇది తెరుచుకుంటే నెమ్మది నెమ్మదిగా అన్ని విషయాలు అర్థమవ్వడం మొదలవుతాయి. ఇంట్యూషన్ డెవలప్ అవుతుంది. పంచభూతాలతో మనమొక అలైన్మెంట్లోకి వస్తాం. అప్పటి నుండి ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నప్పుడు సరైన ఆలోచనలు వస్తాయి. ఒక పని చేసిన తర్వాత దానిమీద మనకి అనాలసిస్ చెయ్యాలి అని అనిపిస్తుంది. ఇప్పటివరకు మీరు గడిపిన జీవితం కంటే ఒక కొత్త జీవితం మీకు కనిపిస్తుంది. మనలోనే ఉండి మనకు తెలియకుండా ఒక శక్తి మనల్ని నడిపిస్తుంది అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇప్పటివరకు ఉన్న మీ ప్రీ కన్సెప్షన్స్ అన్నీ కూడా మాయమవుతాయి. ఏ పని చెయ్యాలి అని అనుకున్న దానిని ముందుగా అంచనా వేసే శక్తి మీకు వస్తుంది. కర్మ ఎలా ప్రభావం చూపుతుందో మీకు అర్థమవుతుంది. అయితే ఈ మూడవ కన్ను తెరుచుకోవడానికి అనేకమైన సాధనలు ఉన్నాయి. అందులో ఒకటి ధ్యానం, సూర్యోపాసన, ప్రెజర్ క్రియేట్ చేయడం. సరైన గురువు చేతిలో మీరుగాని పడినట్టయితే జ్ఞానం ఇవ్వడంలో భాగంగా వాళ్ళు మీ యొక్క మనోనేత్రాన్ని యాక్టివేట్ చేస్తారు. భవిష్యత్తులో అనేక విషయాలు మీకు అర్థమవుతాయి. కానీ మీ గురువు మీకు చెప్పిన నియమాలను ఖచ్చితంగా పాటించి తీరాలి. ఈ మూడవ నేత్రం యాక్టివేట్ అవుతున్న సమయంలో అయిన తర్వాత మీరుగాని చిదాకాశ ధ్యానం చేస్తే చాలా రకాల జియోమెట్రిక్ ప్యాటర్న్స్ని ఉన్న చోటు నుండే చూడవచ్చు. మంచిగా ప్రాక్టీస్ చేస్తే మీరు కలలో ఉన్న విషయం మీకు అర్థమవుతుంది. ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తే మీ శరీరం నిద్రపోతుంది, కానీ మీరు మెలకువగా ఉండి దానిని మీకు మీరుగా తెలుసుకోవచ్చు. అయితే ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ లెవెల్. శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. అవి ఫిజికల్గా కనిపించవు, దానిని డివైన్ విజన్తో చూడాలి. అయితే మనం ఫిజికల్గా చేసే పనులు ఈ చక్రాల మీద నెమ్మదిగా ప్రభావం చూపుతుంది. మూలాధార స్థానంలో ఉన్న శక్తిని మేల్కోవడానికి ముందు ఈ సచక్రాలను జాగృతం చేస్తారు. మరియు ఆ మహాశక్తిని కిందకి మీదకి తిప్పడానికి చక్ర సంచాలన వంటి ప్రక్రియలు కూడా వాడతారు. యారస్కి పురుషాంగానికి లేదా స్త్రీ అవయవానికి మధ్య కొంత ఖాళీ స్థలం ఉంటుంది. దానిని పెరీనియం ఏరియా అంటారు. ఆ స్థానంలో మూలాధార చక్రం ఉంటుంది. ఇది భూతత్వానికి ప్రతీక. ఇది బలంగా ఉంటే మనలో నిలకడ శక్తి పెరుగుతుంది, మానసిక శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీనిలో శక్తి లోపిస్తే మన దగ్గర డబ్బు నిలవదు మరియు మానసికమైన ఇబ్బందులు వస్తాయి. ఎక్కువ మందితో రతిలో పాల్గొనడం వల్ల, దుష్టకార్యాలు చేయడం వల్ల ఈ శక్తి మనిషిలో నాశనమవుతుంది. ఈ చక్రంగని యాక్టివేట్ అయితే మీరు భూమి ఆకర్షణ నుండి వేరుపడి గాలిలో తేలవచ్చు. ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసే మంత్రం లం. దీనిపైన ఉండే చక్రం పేరు స్వాధిష్టానం. ఇది యూరిన్ బ్లాడర్ దగ్గర ఉంటుంది. ఇది జలతత్వానికి సూచిక. ఈ చక్రం యాక్టివేట్ అయితే మీరు నీటి మీద నడవవచ్చు. ఈ చక్రంలో శక్తి తగ్గినప్పుడు యూరోజెనిటల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దీని బీజాక్షరం బం. కొన్ని రకాల యోగ పద్ధతుల్లో ఈ బీజాక్షరాలను చార్ట్ చేస్తూ చక్రాలను యాక్టివేట్ చేస్తారు. దీనిపైన ఉండే చక్రం పేరు మణిపూరక. ఇది నాభి దగ్గర ఉంటుంది. ఇది అగ్నికి సూచిక. దీని బీజాక్షరం రం.
ఈ చక్రం సరిగ్గా పనిచేస్తుంటే ఎటువంటి జీర్ణశక్తి సమస్యలు రావు. ఈ చక్రం పూర్తిగా యాక్టివేట్ అయితే మీరు నిప్పులో నడిచినా మీరు కాలిపోరు. ఈ ప్రదేశంలో మీరు తింటున్న ఆహారం శక్తిగా మారుతుంది. ఈ చక్రంలో సమస్యలు వచ్చినప్పుడు మనిషి తింటున్న ఆహారం జీర్ణం కాకుండా శక్తిహీనుడిగా మారుతాడు. దీనిపైన ఉండే చక్రం పేరు అనాహత. ఇది హృదయస్థానంలో ఉంటుంది. ఇది ప్రేమ శాంతికి సూచిక. ఈ చక్రం చక్కగా పనిచేస్తున్నప్పుడు మీకు ఎటువంటి హృదయ సంబంధిత మరియు ఊపిరితిత్తుల సంబంధిత రోగాలు రావు. దీని బీజాక్షరం ఎం. ఇది పూర్తిగా యాక్టివేట్ అయితే మీకు ఎవ్వరిని చూసినా ప్రేమ మాత్రమే కలుగుతుంది. ఇది సరిగ్గా పనిచెయ్యని వారు అసహ్యంతో నిండి ఉంటారు. ఈ చక్రం మంచిగా యాక్టివేట్ అయినవారు ఎక్కువగా ఎదుటి వ్యక్తులకు సహాయం చేస్తారు. ఈ చక్రానికి పైన మెడభాగంలో ఉండే చక్రాన్ని విశుద్ధి చక్రం అంటారు. ఇది ఆకాశతత్వానికి సూచిక. ఈ చక్రం దగ్గర కుండలిని శక్తిని పెట్టి ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఇది సరిగ్గా పనిచేస్తే గొంతు ఏరియాలో ఎటువంటి రోగముండదు. ఈ చక్రంలో లోపం ఉండడం వల్ల థైరాయిడ్ సమస్యలు వస్తాయి. దీని బీజాక్షరం హం. దీనిపైన నుదురు మధ్యభాగంలో ఉండే చక్రాన్ని ఆజ్ఞాచక్రం అంటారు. దీనినే బ్రహ్మస్థానం అని కూడా అంటారు. ఈ ఒక్క చక్రాన్ని యాక్టివేట్ చేస్తే మిగిలిన చక్రాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. దీని బీజాక్షరం ఓం. సాధారణంగా యోగ పద్ధతుల్లో ఈ చక్రానికి ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తారు. ఇక్కడే పీనియల్ గ్లాండ్ లేదా మూడవ కను ఉంటుంది. ఈ చక్రం మీద దృష్టి పెట్టి ధ్యానిస్తే మనసు, బుద్ధి చక్కగా పనిచేస్తాయి. ఫైనల్ చక్రం సహస్రార చక్రం. ఇది అన్నింటికంటే అల్టిమేట్. కుండలిని శక్తి ఆరు చక్రాలను దాటి ఈ చక్రం దగ్గరకు వచ్చినప్పుడు మీరే భగవంతుడు అనే విషయం మీకు తెలుస్తుంది. అహం బ్రహ్మాస్మి అనే తత్వం బోధపడుతుంది. ఈ షట్చక్రాలను జాగృతం చేసిన తర్వాత కుండలిని మహాశక్తిని ప్రాణాయామ పద్ధతిలో నిద్రలేపి పైకి తీసుకొని వస్తారు. అది ఒక్కో చక్రాన్ని దాటుతున్నప్పుడు ఒక్కో సిద్ధి కలుగుతుంది. పంచభూతాలు మీ ఆధీనంలోకి వస్తాయి. మీరు సిద్ధుల దగ్గరే ఉండి మీరు జీవనముక్త స్థితిని పొందలేరు. కుండలిని మహాశక్తి సహస్రార చక్రానికి చేరిన తర్వాత మీరు ఒక మహాశక్తిగా మారుతారు. కొన్ని లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చెయ్యవచ్చు. ఈ సృష్టిలో సకల చరాచర జీవుల భావాలు అన్నీ మీకు అర్థమవుతాయి. ఈ శక్తిని ఇరవై ఒక్క రోజుల్లో వెనక్కి తిప్పడం రాకపోతే మీరు మోక్షలోకానికి వెళ్లాల్సి ఉంటుంది. అందుకే చక్రాలు జాగృతం చేయించి శక్తిని ఎలా తిప్పాలో అందులో నేర్పిస్తారు. హఠయోగంలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే ఎనిమిది స్టెప్స్ ఉన్నాయి. ఈ ఎనిమిది స్టెప్స్ని కఠోరమైన దీక్షతో సాధిస్తే ఆ వ్యక్తి యోగి అవుతాడు. మన చుట్టూ ఉండేదంతా శక్తిమయమే. కానీ దానిని మనం చూడాలి అంటే మన మనసు మనం చెప్పినట్టు వినాలి. దానికోసం అబద్ధాలు చెప్పకూడదు. ఇతరుల నుండి ఎటువంటి వస్తువులు అపేక్షించకూడదు. పరస్త్రీ లేదా పరపురుష వ్యామోహం ఉండకూడదు. ఏ కర్మను ఆచరించినా అది పరమాత్మకు మాత్రమే అర్పించాలి. ఆసనాలు నిత్యం వేయాలి. ఆసనాలు వేసినప్పుడు శరీరంలో ఉండే అన్ని నాడులు యాక్టివేట్ అవుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్రియలు చేసినప్పుడు శరీరంలో ఉండే మలినం బయటకు పోతుంది. ప్రాణాయామం చేసినప్పుడు నాడులు సిద్ధి చేయబడతాయి. ఇవన్నీ చేసినప్పుడు కుండలిని మహాశక్తిని పైకి లేపడానికి శరీరానికి, మనసుకు బలం చేకూరుతుంది, సంకల్ప బలం పెరుగుతుంది. పూర్తి పవిత్రత శరీరంలో ఉన్నప్పుడు మాత్రమే కుండలిని శక్తిని నిద్రలేపడం సాధ్యపడుతుంది. ఈ కుండలిని శక్తిని హస్తమస్త సంయోగ ప్రక్రియ ద్వారా కూడా పైకి తీసుకొని రావచ్చు. దీనికి ఉదాహరణ వేమనగారు. అలాగే ఔషధాల రూపంలో కూడా ఈ కుండలిని శక్తిని మేల్కొల్పవచ్చు. మంత్రజపం వల్ల కూడా ఈ కుండలిని శక్తి పైకి లేస్తుంది. గురువు లేకుండా కుండలిని మహాశక్తిని మేల్కొల్పే ప్రయత్నం మనం ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. ఈ శక్తి మేల్కొల్పడానికి పురాణాలు, ఇతిహాసాల రూపంలో చాలా కథలు మనకు అందుబాటులో ఉన్నాయి. లలిత సహస్రనామ, భాగవతం, భగవద్గీతలో ఈ శక్తి గురించి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి ఎటువంటి నియమాలు అవసరం, ఎలాంటి భావాలను మనిషి కలిగి ఉండాలి అనేది అనేక సందర్భాల్లో చర్చించడం జరిగింది. కానీ మనవాళ్ళకది సరిగ్గా అర్థం కాక దేవుడు అంటే విగ్రహంలోనే ఉంటాడు అనుకుంటున్నారు. దాని వెనుక గాని మనం బాగా రీసెర్చ్ చేయగలిగితే ఎన్నో యోగ విద్య రహస్యాలు మనకి అర్థమవుతాయి. మీరు యోగ విద్యను అభ్యాసం చేస్తున్నప్పుడు కర్మ అనే కాన్సెప్ట్ మీకు స్పష్టంగా అర్థమవుతుంది. లోపల నుండి శక్తి మీకు చెబుతుంది. అప్పుడు మీరు సత్కర్మాలు చేస్తారు. జీవితాన్ని వ్యర్థంగా కాకుండా ఉన్నతంగా మార్చుకుంటారు. యోగ విద్యను అభ్యాసం చేస్తున్నప్పుడు మీకు ఏది కావాలో అది మీకు లభిస్తుంది. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే భగవంతుడే మీకు దారి చూపిస్తాడు. భగవద్గీతలో మరియు భాగవతంలో ఈ విషయాలన్నీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
నువ్వు నా వైపు ఒక్కడుగు వేస్తే నేను నీ వైపు పది అడుగులు వేస్తాను అని భగవానుడు చెప్పి ఉన్నాడు. మీరు కోరుకుంటున్న కోరికలు భగవంతుడి ముందు చాలా చిన్నవి. భగవంతుడి దగ్గరికి వెళ్ళి చిన్న కోరికలు కోరడం మానేయండి. ఎందుకంటే భగవంతుడు సకల సంపన్నుడు. అలాంటి భగవంతుడి ముందు చిన్న కోరికలు అడగరాదు. అన్నింటికంటే ఉత్తమంగా ఏదుందో దానిని నాకు ఇవ్వమని మనం అడగాలి. భగవంతుడు విశ్వవ్యాప్తంగా వ్యాపించి ఉన్నవాడు. మీరు ఏ కోరిక కోరినా అర్థమవుతుంది. మీలో ప్రాణశక్తి రూపంలో ఉన్నది భగవంతుడి సహాయంతోనే ఈ ప్రపంచాన్ని మీరు చూస్తున్నారు. వాడు వెళ్ళిపోతే శరీరం శవం అయిపోతుంది. సర్వే జనా సుఖినో భవంతు.